హాయ్ అండి, ఇది మా టెర్రస్ మీద ఎన్నో ఔషధ గుణాలు ఉండే నల్లేరు ప్లాంట్ అండి. దీన్ని నేను శ్రీశైలం నుంచి చిన్న స్టెమ్ తీసుకొచ్చి నాటాను. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇది బాగా అల్లుకోపోయి చాలా అందంగా కనిపిస్తుంది. దీన్ని చాలామందికి షేర్ కూడా చేశానండి. అయితే అప్పటి కాలంలో దీన్ని డైట్లో ఎక్కువ తీసుకోవడం వల్ల బాగా హెల్తీగా ఉండేవారు. దీంట్లో ఫైబర్, కాల్షియం, సి విటమిన్ ఎక్కువగా ఉంటాయి. అందువల్ల దీన్ని మన డైట్లో తీసుకుంటే మన బోన్స్ బాగా స్ట్రెంతీగా ఉంటాయట. నెక్స్ట్ దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పైల్స్ ఉండే వాళ్ళు కూడా ఇది బెస్ట్ ఫుడ్ అండి. అందువల్ల దీన్ని రెగ్యులర్గా మన డైట్లో తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం ఈ నల్లేరు నేను హార్వెస్ట్ చేశాను. హాయ్ అండి, ఇంతకుముందు మీకు నల్లేరు పచ్చడి చూపించాను కదా, దీంట్లో చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ అని కూడా చెప్పున్నాను. ఇప్పుడు నల్లేరుతో పులుసు చూపిస్తానండి. దీన్ని ఆకులతో సహా తీసుకోవచ్చు మనం. ఆకుల్లో కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. విరిగిపోయిన బోన్స్ కూడా జాయింట్ చేస్తుందండి ఇది. దీంట్లో ఫుల్ కాల్షియం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు చలికాలం కాబట్టి ఈ చలికాలం వర్షాకాలంలో ఇలాంటివి ఫుడ్ మనం తీసుకుంటూ ఉండాలి. దీనికోసం నేను లేతగా ఉండే నల్లేరు కాడలు తీసుకున్నానండి. ఈ కాడలతో పాటు ఆకులు కూడా యూజ్ చేస్తాను నేను. నార్మల్గా అయితే అందరు కాడలు మట్టుకు తీసుకుంటారు. లేత కాడలు అయితే వలవకుండా అలాగే వేసేసుకోవచ్చు. ముదురు అయితే ఇట్లా నార తీసేసుకోవాలి, ఇలా పీస్ తీసుకోవాలండి. ముదురు కాడలు ఇట్లా తీసేసుకోవాలి. లేత వాళ్ళ తీసుకోవలేదు, అట్లానే వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. చూడండి లేత కాడలు ఇవేం లేదు, ఇట్లా ఆకులతో సహా ఇట్లా గిల్లేయాలండి. ఇంత లేతగా ఉన్నాయి చూడండి. అట్టంటే నారతోటి ఉంటే ఇట్లా పీస్ తీసేసుకోవచ్చు. ఇట్లా మరి కొంచెం గట్టిగా ఉన్నట్టువి చూడండి, గట్టిగా ఉన్నాయి కదా, వీటికైతే పీస్ వస్తుంది. ఇట్లా తీసేసుకోవాలా. ఇవైతే లేతగా ఉన్నాయి చూడండి. కొంతమంది అయితే దీన్ని తాకితేనే దురద వస్తుంది, చేతికంతా నూనె రాసుకుంటారు. సో చాలామంది చెప్తే విన్నాను, ఇవి తాకితే చాలా దురద వస్తుందని. మా ఇంట్లో ఉండే నల్లేరు ప్లాంట్ అయితే తాకితే కూడా దురద రాదు, కర్రీ వండితే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి దీంట్లో రెండు వెరైటీస్ ఉన్నాయని అనుకుంటున్నాను. లేతవే టేస్టీగా ఉంటాయండి బాగా, ముదురు అయితే కొంచెం నస నసగా ఉంటాయి. చూడండి ఆకులు చూడండి ఎట్లున్నాయో. ఈ ఆకులతో సహా వేసేస్తున్నా. మరీ ముదురుగా ఉన్నట్టువే నార తీస్తున్నానండి, మిగతా వట్టే వేసేస్తున్నాను. చూడండి, దీన్ని తీసుకుంటే సరిపోద్ది. ఈరోజు మీకు చాలా ఈజీ అండ్ సింపుల్గా నల్లేరు పులుసు ఎలా చేయాలో చెప్తాను, చూద్దాం పదండి. ముందుగా ఈ పులుసు కోసం డ్రైగా పౌడర్ చేసుకుంటాము. దీనికోసం జీలకర్ర 1 టీ స్పూన్ తీసుకున్నాను, ధనియాలు కూడా 1 టీ స్పూన్ తీసుకున్నాను, మిరియాలు 1 టీ స్పూన్ తీసుకున్నాను, ఆవాలు కూడా 1 టీ స్పూన్ తీసుకున్నాను. మెంతులు అయితే కొంచెం చిటికెడు వేసుకోవాలి, ఇన్ని వేసుకుంటే సరిపోద్ది. వీటినన్నిటిని సన్నటి మంట మీదే బాగా చిటపట్లాడే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ కలర్ చేంజ్ అవుతాయి, రెడ్గా వచ్చేస్తాయి, పెడితే మాడిపోతాయండి. చాలా సన్న మంట మీదే వేయించుకోవాలి. చూడండి, చిటపట సౌండ్ వస్తుంది కదా. ఇలా వేగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ వేడి మీదే బాగా వేగిపోతాయి ఇవి. ఇప్పుడు చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ హీట్ మీదే వచ్చేస్తాయండి, బాగా వేగిపోతాయి. ఇవన్నీ రోట్లో దంచుకుంటానండి నేను. మిక్సీ కన్నా వేసుకోవచ్చు. చూసారు కదా, కలర్ మారుతున్నాయి చూడండి. ఏ పులుసుల కన్నా వాడుకోవచ్చు ఈ పౌడర్ని. ఇవి వేగేటప్పుడు గుమగుమలాడుతూ మంచి వాసన వస్తాయండి, మనకు అర్థమైపోద్ది. అప్పుడు దీన్ని తీసేసుకోవచ్చు ఓ ప్లేట్లోకి. చూడండి, మంచి కలర్ వస్తున్నాయి. ఇప్పుడు చిటపటని సౌండ్ కూడా వస్తుంది చూడండి ఇట్లానే. ఈ పొడిని మనం ఏ పులుసుల్లోకైనా వేసుకోవచ్చండి. వేగిపోయాయి. ఇప్పుడు వీటన్నిటి ఒక ప్లేట్లో తీసేసుకుందాం మనం. దీనికోసం ముందుగా చిన్న సైజు ఉల్లిపాయలన్నీ ఇలా ఒలిచి పెట్టుకున్నానండి పొట్టంతా. ఇది వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టుకున్నాను. చింతపండు ఈ మాత్రం చింతపండు తీసుకోవాలి. అంటే నిమ్మకాయలో సగం సైజు అంత చింతపండు నానబెట్టి రసం తీసి పెట్టుకోవాలి. మరి చిక్కగా కాకుండా మీడియంగా తీసుకోవాలండి రసం. ఇప్పుడు 1 టీ స్పూన్ నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ 5-6 వేసుకుంటున్నాం. చిన్న ఆనియన్స్ అండి ఇవి. జీలకర్ర పావు టీ స్పూన్, మిరియాలు కూడా పావు టీ స్పూన్. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాం. కొంచెం కరివేపాకు, ఉంచి పెట్టుకున్న నల్లేరు సన్న మంట మీద వేసుకోవాలండి. బాగా మగ్గిపోవాలా. కొంచెం నువ్వులు, తెల్ల నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేస్తున్నా. 1 టీ స్పూన్ వేస్తున్నా. ఇవి వేస్తే కమ్మదనం వస్తుందండి పులుసుకి, అందుకని వేస్తున్నాను నేను. అలాగే నువ్వుల్లో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి మూత పెడితే త్వరగా మగ్గిపోతాయండి, అందుకని కొంచెం సేపు మూత పెట్టేస్తున్నా. 3 మినిట్స్ మగ్గిందండి. చూడండి మగ్గింది కదా, ఇంకా ఉంది కొంచెం మగ్గాల. శుభ్రంగా కడిగిన కొత్తిమీరని కాడలతో వేసుకోవాలండి.
ఇంకో 2 మినిట్స్ మూత పెట్టేస్తాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది బాగా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మిక్సీకి వేసేసుకుందాము. ఇది చూడండి చల్లారిపోయిలా దీన్ని మెత్తగా మిక్సీకి వేసి పేస్ట్ చేసుకుంటాము. కొంచెం వాటర్ వేసుకుంటున్నాము. ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు పులుసు ప్రిపేర్ చేస్తాం. ఇప్పుడు ఆయిల్ 2 టీ స్పూన్లు. ముందుగా హై ఫ్లేమ్లో నూనె బాగా కావాలి. మినపప్పు, చిట్టుకుడు మెంతులు, జీలకర్ర ఇవి బాగా చిటపట్లు ఆడుతుంటాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటాం సన్నగా. హై ఫ్లేమ్ పెడుతున్నా. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇవి కరివేపాకు కూడా వేస్తున్నాను. ఈ స్టేజ్లో కరివేపాకు వేస్తే మంచిగా గుమగుమలాడితే మంచి వాసన వస్తుంది పోపు. ఇప్పుడు చూడండి మంచి గోల్డెన్ బ్రౌన్లో వచ్చేస్తాయి ఆనియన్స్, ఉల్లిపాయలు, టమాటాలు. నేను చెర్రీ టమాటా వేసాను, నార్మల్గా వేసుకోండి మీ దగ్గర చెర్రీ టమాటా లేకపోతే. చూడండి టమాటాలను బాగా మగ్గిపోయాయి. ఈ స్టేజ్లో మనం మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కారము, పసుపు వేసేసుకుందాము. పసుపు వేస్తున్నానండి, హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కారం 2 టీ స్పూన్లు వేస్తున్నా.
ఉప్పు మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం. కారం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది, కమ్మటిగా వాసన వచ్చి చాలా బాగుంటుందండి. కలర్ కూడా బాగా కనిపిస్తుంది మనకి. ఒక్క సెకండ్ అటు వేగుకుంటే సరిపోద్ది, ఎక్కువ వేగకూడదు, నల్లగా అయిపోద్ది మళ్ళీ. ఇప్పుడు మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఇది 250 ml అండి చింతపండు రసం. మరీ చిక్క కాకుండా పలుచగా కాకుండా ఈ విధంగా తీసుకోవాలి. దీన్ని కూడా యాడ్ చేసేస్తున్నా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు నల్లేరు అదంతా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మిక్సీ కడిగి ఆ వాటర్ కూడా ఇందులో పోసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకో 10 నిమిషాల వరకు బాగా ఉడకనిద్దాము. ఇప్పుడు ఇంతకు వేయించుకున్న పొడినంతా దంచుకుంటున్నా. ఒకసారి బాగా కలుపుకొని 10 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. కొంచెం ఉప్పు తక్కువ ఉన్నట్టుంది, కొంచెం యాడ్ చేస్తున్నా. ఈ లోపల ఈ పొడి దంచేస్తున్నాను. ఈ స్టేజ్లో మనం దంచుకున్న పౌడర్ వేసేసేయాలండి. అంతా వేయకూడదు, కొంచెం 2 టేబుల్ స్పూన్ వేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు కూడా కాడలతోటి వేసేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాము.
ఈ నల్లేరుతో పులుసు కానీ పచ్చడి కానీ వారానికి 2-3 సార్లు తింటే చాలా మంచిదండి. ఈ నల్లేరు పౌడర్ కూడా చేసుకొని కషాయంలాగా కూడా తాగొచ్చు. సూపర్. ఒకసారి మూత పెట్టుకొని 2 మినిట్స్ ఉడకనిద్దాం. కొంచెం సైడ్గా మూత పెట్టుకుందామండి, కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. వాసన అయితే సూపర్గా గుమగుమలాడుతుంది. చేపల కూర ఎట్లా ఉడికేటప్పుడు వాసన వస్తుంది, అలా వస్తుంది. ఇప్పుడు ఇలా మిగిలిన పొడి ఉంది కదా, దీన్ని బాటిల్లో వేసి మూత పెట్టేసుకుంటే మనం ఎప్పుడైనా పులుసులు చేసినప్పుడు వాడుకోవచ్చు. అసలు ఈ పొడి వల్లే అండి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ చేపల కూరకు కానీ ఇలాంటి పులుసులు కానీ ఏ పులుసులకైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. బెండకాయ పులుసు, వంకాయ పులుసు అవి చేస్తాం కదా, వాటికన్నీ వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. చూసారు కదా ఎంత బాగా మంచి కలర్ఫుల్గా ఉందో, గుమగుమలాడిపోతుంది. అసలు చేపల పులుసు కూడా పనికిరాదండి, అంత బాగుంది వాసన. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. కొంచెం పొడి చల్లేస్తున్నానండి. ఎప్పుడైనా కొత్తిమీర మనం కట్ చేసే కన్నా ఇట్లా తుంచేస్తే బాగుంటుందండి స్మెల్.
అంతే అండి, మన ఎముకలకి ఎంతో పుష్టినిచ్చి వేడి వేడి కమ్మని నల్లేరు పులుసు రెడీ అండి. రెగ్యులర్గా అందరూ నల్లేరుతో పచ్చళ్ళే చేస్తుంటారు, అలా కాకుండా ఇలా పులుసు ట్రై చేసి చూడండి.
వర్షాకాలం కానీ ఇలా చలికాలం కానీ వేడివేడిగా ఇలా కమ్మటి పులుసు చేసుకొని రాగి సంగటిలోకి, రైస్లోకి, దోశల్లోకి తింటే చాలా బాగుంటుంది. వేడివేడిగా రాగి ముద్ద వేసుకొని తింటున్నానండి.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఎగ్జాక్ట్గా ఈ పులుసు నేను చెప్పినట్టే ట్రై చేయండి. ఒకవేళ ఈ పులుసు మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పాడవకుండా అలాగే ఉంటుంది.
ఇది ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం. కమ్మగా కొంచెం నెయ్యి వేసుకుంటున్నాము. పులుసులోకి ఇట్లా నెయ్యి వేసుకుంటే భలే ఉంటుందండి. కాలిపోతా ఉంది, వేడివేడిగా ఉంది. చలికాలం ఇలా తినాల. వేడివేడిగా ఉంది, కాలిపోతుందండి. ఇలా తింటేనే బాగుంటుంది. కొంచెం పులుసు వేసుకుంటాము. సంగట్లో పులుసు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. దీనిలోకి ఉల్లిపాయలు నంచుకొని తింటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
Thank you so much అండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.